Hi friends, welcome to telugu muchatlu channel. Tollywood powerful couple Ram Charan Upasana Kamineni lucky lust June 20న కుమార్తె పుట్టిన విషయం అందరికీ తెలిసిందే. మెగా ప్రిన్సెస్ అని ముద్దుగా పిలుచుకునే ఆమెకి క్లింకారా కొణిదెల అని పేరు కూడా పెట్టారు. మెగా లిటిల్ ప్రిన్సెస్ క్లింకారా గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. దాదాపు 11 ఏళ్ల తర్వాత రామ్ చరణ్ ఉపాసన దంపతులకి ఈ చిన్నారి జన్మించింది. ఈ చిన్నారి చిన్నప్పుడే సెలబ్రిటీగా మారిపోయింది. చిన్నారి రాకతో ఉపాసన రామ్ చరణ్ల ఆనందం అంతా ఇంతా కాదు. ఇదిలా ఉంటే జూన్ 20న క్లింకారా ఏడాది పూర్తి చేసుకుంది. చిన్నారి తన తొలి పుట్టినరోజుని జంగిల్ థీమ్తో ఏర్పాటు చేసిన సెట్టింగ్లో ఘనంగా జరుపుకుంది. ఈ పార్టీకి సన్నిహితులు, కుటుంబ సభ్యులు రాగా వారందరూ కలిసి ఫోటోలు కూడా దిగారు. ఇక క్లింకారా ఫస్ట్ బర్త్డే పార్టీలో క్లింకారాను ఎత్తుకొని మురిసిపోయింది ఉపాసన కొణిదెల. డెకరేషన్ నుంచి వచ్చిన గెస్ట్ల వరకు సర్వ్ చేసిన ఫుడ్, గేమ్స్ అన్ని అడవి థీమ్తోనే ఉండటం విశేషం. చిరంజీవి కూతురు శ్రీజ, వరుణ్ తేజ్ భార్య లావణ్య త్రిపాఠి, సుష్మిత కొణిదెల, నటి శిల్పారెడ్డి క్లింకారా బర్త్డే పార్టీలో సందడి చేశారు. ప్రస్తుతం క్లింకారా బర్త్డే పార్టీకి సంబంధించిన పిక్స్ అయితే నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.